రీసెంట్ టైమ్స్లో ప్రపంచంలో డిఫరెంట్ వార్స్ స్టార్ట్ అయినాయి. ఆ వార్స్కి ఇండియన్ స్టాక్ మార్కెట్ ఎలా రియాక్ట్ అయింది చూద్దాం. నేను నిఫ్టీ 50ని కన్సిడర్ చేస్తున్నాను. ఫస్ట్ వార్ వచ్చేసరికి రష్యా అండ్ ఉక్రెయిన్ వార్. ఇది 2022లో స్టార్ట్ అయింది. స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి Feb 24th, 2022. So 23rdన closing వచ్చేసరికి నిఫ్టీ 50 17,030 పాయింట్స్కి క్లోజ్ అయింది. 24th ఓపెనింగే గ్యాప్ డౌన్తో ఓపెన్ అయింది, 16,704, అంటే -1.9% గ్యాప్ డౌన్తో స్టార్ట్ అయింది. 24th closing వచ్చేసరికి 16,203, అంటే సమ్వేర్ అరౌండ్ -4.87% గ్యాప్ డౌన్తో స్టార్ట్ అయింది. అది ఫస్ట్ డే. దాని తర్వాత ఇజ్రాయెల్ వార్ 7th October 2023న start అయింది. ఇది సాటర్డే. ఇది సాటర్డే అయ్యేసరికి మార్కెట్కి Saturday and Sunday 2 days gap వచ్చింది అబ్జార్బ్ చేసుకుంటానికి దీన్ని. సో అదే రోజు సడన్ ఈవెంట్ అయితే కనుక మార్కెట్ బాగా ఫ్లక్చుయేట్ అవుతుంది. 2 డేస్ గ్యాప్ వచ్చేసరికి కొంచెం అబ్జార్బ్ చేసుకుంది. సో 9thన, అక్టోబర్ 9thన క్లోజింగ్ వచ్చేసరికి -0.55% లాస్తో క్లోజ్ అయింది. అయితే రష్యా వారికి ఉక్రెయిన్ వారికి నియర్లీ 1.5 ఇయర్ గ్యాప్ ఉంది. సో అప్పటికే చూసింది మార్కెట్, ఓకే వార్ టైంలో పడుతుంది, తర్వాత మళ్ళీ రైజ్ అవుతుంది. సో ఇదంతా మార్కెట్ లెర్న్ చేసుకొని మార్కెట్ అంతగా ఫ్లక్చుయేట్ అవ్వలేదు. అండ్ ఇవాళ పొద్దున్నే ఇండియా పాకిస్తాన్ మీద అటాక్స్ చేసింది. దీనికి ఎలా రియాక్ట్ అవుతుందా అని అనుకున్నాము. మార్కెట్ ఓపెన్ అయ్యేసరికి not much change, రోజుట్లాగే ఉంది మార్కెట్. సో ఇవాళ ఈ టైంకి ఇప్పుడు వచ్చేసరికి ఓ now it is పాజిటివ్లో 0.02% పాజిటివ్లో ఉంది. కానీ ఇందాక చూస్తే few minutes back it is 0.1% లాస్లో ఉంది. సో నార్మల్ ఫ్లక్చుయేషన్స్ ఉంది. Market haven't responded either negative or positive to the market ఇవాళ. కానీ if Pakistan రిటాలియేట్స్, ఏమన్నా మళ్ళీ అటాక్ లాగా ప్లాన్ చేసి అటాక్ చేస్తే కనుక అప్పుడు మన మార్కెట్ ఎలా ఉంటుందో చూడాలి. బట్ ఇజ్రాయెల్ వారికి మళ్ళీ ఇప్పుడు ఇండియా వారికి దగ్గర దగ్గర 1.5 ఇయర్ గ్యాప్ వచ్చింది కాబట్టి market knows how it fluctuates and ఆ టైంకి పడ్డా తర్వాత పెరుగుతుంది అని తెలుసు. ఇండియన్ మార్కెట్ రీసెంట్గానే బాగా నియర్లీ 10%, 15% దాకా పడి ఇప్పుడే కొంచెం రికవర్ అవుతుంది. 26,000 హై నుంచి పడి 22,000 దాకా కూడా వెళ్ళి మళ్ళా వస్తుంది ఇప్పుడు పైకి. ఇప్పుడు నియర్లీ 24,395 ఉంది ఇప్పుడు నడుస్తుంది. సో ఇప్పుడు రికవర్ అవుతుంది. పెద్ద పడ్డా ఎక్కువేం పడకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. Let us see how it gonna be.